పహల్గాంలో జరిగిన మారణ హోమం తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య పరిస్థితులు రోజు రోజుకు ఆందోళనకరంగా మారుతున్నాయి. ఇరు దేశాల మధ్య ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందో అనే ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. భారత్ ఇప్పటికే తన బలగాలను అప్రమత్తంగా ఉంచింది. పాకిస్తాన్ లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద చేస్తున్న ఉల్లంఘన చర్యలకు అదే రీతిలో ప్రతిస్పందిస్తోంది. పాకిస్తాన్ ఏమైనా హద్దు దాటొస్తే భారత సైన్యం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది. నౌకాదళం, వైమానిక దళం, భూ సైన్యం అన్నీ తమ తమ స్థానాల్లో అప్రమత్తంగా ఉన్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో సిక్కులను పాక్ అవమానించడం, భారతీయులు అంటూ వెనక్కి పంపడంతో సిచ్యువేషన్ మరీ దారుణంగా మారిపోయింది. ఇంతకీ షరీఫ్ సర్కార్ ఎందుకు ఇలా చేస్తోంది? పాకిస్తాన్లో సిక్కులకు ఎదురైన పరిస్థితి ఏంటి?
మతపరమైన చిచ్చు పెట్టేందుకు పాకిస్తాన్ యత్నం. హిందువులు సిక్కుల మధ్య గొడవలు పెట్టేందుకు ప్లాన్. భారతీయులంటూ సిక్కులను వెనక్కి పంపిన పాకిస్తాన్. గురునానక్ దేవ్జీ ప్రకాష్ ఉత్సవం కోసం పాకిస్తాన్కు వెళ్లిన యాత్రికులకు వాఘా సరిహద్దు వద్ద చేదు అనుభవం ఎదురైంది. operation sindoor తర్వాత తొలిసారిగా వెళ్లిన సిక్కుల బృందంలో ఉన్న హిందువులను మాత్రం సరిహద్దు దాటడానికి పాకిస్తాన్ అధికారులు అనుమతించలేదు. ఇమిగ్రేషన్ పూర్తయిన తర్వాత కూడా మీరు హిందువులు సిక్కులతో కలిసి వెళ్లడానికి వీల్లేదని అధికారులు చెప్పడంతో పలువురు యాత్రికులు వెనక్కి వచ్చేశారు. హిందువులు సిక్కుల మధ్య గొడవలు పెట్టేందుకు పాక్ ఇలా చేసిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సిక్కు మత స్థాపకుడు గురునానక్ ఐదు వందల యాభై ఆరు జయంతి నేపథ్యంలో జన్మస్థలమైన పాకిస్తాన్లోని నంకానా సాహిబ్ను దర్శించేందుకు సుమారు రెండు వేల ఒక వంద మంది భారతీయులకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అనుమతి ఇచ్చింది. లాహోర్ నుంచి ఎనభై కిలోమీటర్లు ఉన్న ఈ ప్రాంతంలో ఏటా గురునానక్ జయంతిని ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది గురునానక్ ఐదు వందల యాభై ఆరవ జన్మదిన వేడుకలను కూడా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. వీరికి ప్రయాణ అనుమతి పత్రాలను పాకిస్తాన్ జారీ చేసింది. అయితే యాత్రకు వెళ్లిన భక్తుల బృందంలో మతపరమైన వివక్ష చూపిన సంఘటన సంచలనం సృష్టించింది. operation sindoor తర్వాత పాకిస్తాన్కు వెళ్లిన తొలి సిక్కు యాత్ర ఇదే. కాగా పాకిస్తాన్ అధికారులు హిందూ యాత్రికులను సరిహద్దు దాటడానికి అనుమతించలేదు. వాఘా సరిహద్దు వద్ద హిందూ యాత్రికులు ఇమ్మిగ్రేషన్, ప్రయాణ లాంఛనాలన్నింటినీ పూర్తి చేసినప్పటికీ వారిని చివరి నిమిషంలో ఆపివేయడం భారతీయ అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఢిల్లీకి చెందిన అమర్ చంద్ అనే యాత్రికుడు తన కుటుంబ సభ్యులు ఏడుగురితో సహా యాత్రకు వెళ్లారు. అయితే తాము అట్టారి అంతర్జాతీయ సరిహద్దు దాటి వాఘాకు చేరుకుని ఇమ్మిగ్రేషన్ ప్రక్రియలు పూర్తి చేశామని, ప్రత్యేక బస్సు టికెట్ కూడా కొనుగోలు చేశామని, సరిగ్గా బస్సు ఎక్కబోతున్న సమయంలో అధికారులు ఆపేశారని తెలిపారు. మీరు హిందువులు సిక్కులతో కలిసి వెళ్లడానికి వీల్లేదంటూ పాకిస్తాన్ అధికారులు తమకు చెప్పినట్లు అమర్ చంద్ ఆవేదన వ్యక్తం చేశారు.
तो जब हम बस में बैठे तो दो वर्दी वाले दो दो वर्दी वाले और तीन चार ऐसे सिविल में उनके सिक्योरिटी वाले थे। उन्होंने आके हमें नीचे उतारा और ऐसे बोलने लगे कि आप हिंदू हो। इनका टारगेट पाकिस्तानियों का यही होता। पहलगाम में भी इन्होंने जो, जो काम किया तो बोला कि आप कौन हो, कि हिंदू हो, तो इनको किया। हमसे यही पूछा गया कि आप कौन हो, कि हमने बोला हिंदू है, कि हिंदू हो तो आप गुरुद्वारे में नहीं जा।
सकते।
అయితే వీరిలో పద్నాలుగు మంది భక్తులను మాత్రం పాకిస్తాన్ అధికారులు వెనక్కి పంపించారు. వారిని పాకిస్తాన్లోకి అనుమతివ్వలేదు. వీళ్లంతా పాకిస్తాన్లోని సింధీ ప్రాంతంలో జన్మించిన వారే, కానీ భారత పౌరసత్వం తీసుకున్నారు. ఇప్పుడు తమ బంధువులను చూసేందుకు పాకిస్తాన్కు వెళ్లారు. అయితే మీరు సిక్కులు కాదు హిందువులు అని పాక్ అధికారులు వారిని అవమానించారు. కేవలం సిక్కులను మాత్రమే అనుమతిస్తామని స్పష్టం చేశారు. మీరు హిందువులు సిక్కులతో కలిసి వెళ్లకూడదు అని అక్కడి అధికారులు వారితో అన్నట్లు స్పష్టమవుతోంది. రికార్డుల్లో సిక్కులు అని ఉన్నవారికే ప్రవేశమని పాక్ అధికారులు తేల్చి చెప్పినట్లు సమాచారం. భారతీయ హిందువులైన పద్నాలుగు మందిని వెనక్కి పంపారు. దీంతో వారంతా నిరాశతో భారత్కు తిరిగి వచ్చారు. కాగా పది రోజుల యాత్ర కోసం పాకిస్తాన్ హైకమిషన్ రెండు వేల ఒక వంద మందికి పైగా భక్తులకు వీసాలు మంజూరు చేసినప్పటికీ కేవలం పదిహేడు వందల తొంభై ఆరు మంది మాత్రమే సరిహద్దు దాటగలిగారు. సుమారు మూడు వందల మందికి పైగా భక్తులు ప్రోటోకాల్ పాటించనందున నిలిచిపోయారు. అయితే హిందువులను మత ప్రాతిపదికన ఆపడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ పద్నాలుగు మంది భారత్లోని ఢిల్లీ, లక్నో ప్రాంతాలకు చెందిన వారని తెలుస్తోంది. మరోవైపు మూడు వందల మంది వీసాల కోసం దరఖాస్తు చేసుకోగా భారత్ హోంమంత్రిత్వ శాఖ వారి దరఖాస్తులను కొట్టివేసింది. మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ తీసుకున్న ఈ నిర్ణయంపై భారత ప్రభుత్వం నుంచి అధికారిక స్పందన రావాల్సి ఉంది. గురుపూరబ్ సెలబ్రేషన్స్ కోసం పాకిస్తాన్కు వెళ్లిన సిక్కు డెలిగేషన్కు అకల్ తఖ్త్ తాత్కాలిక జతేదార్ జ్ఞాని కుల్దీప్ సింగ్ దర్గాజ్ నాయకత్వం వహించారు. నవంబర్ నాలుగున ఆయన పాకిస్తాన్లోకి అడుగుపెట్టారు. లాహోర్కు ఎనభై కిలోమీటర్ల దూరంలోని గురుద్వారా జన్మస్థాన్ వద్ద ప్రధాన కార్యక్రమం జరగనుంది. పది రోజుల యాత్రలో భాగంగా భారత సిక్కు యాత్రికులు హసన్ అబ్దుల్లోని గురుద్వారా పంజా సాహిబ్, ఫరూఖాబాద్లోని గురుద్వారా సచ్చా సౌదా, కర్తార్పూర్లోని గురుద్వారా దర్బార్ సాహిబ్ను సందర్శించనున్నారు. కాగా కర్తార్పూర్ కారిడార్ను తిరిగి తెరవాలని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. గురుపూరబ్ సందర్భంగా అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో పూజలు చేసిన అనంతరం సీఎం ఈ విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు వాళ్లతో క్రికెట్ మ్యాచ్లు కూడా జరుగుతున్నాయని, భక్తులు కూడా కర్తార్పూర్ సాహిబ్ సందర్శన అనంతరం నాలుగు ఐదు గంటల్లోనే తిరిగి వస్తారని, ఆ దృష్ట్యా కర్తార్పూర్ కారిడార్ను తెరిచేందుకు హోంశాఖ, విదేశాంగ శాఖ చొరవ తీసుకోవాలని కోరారు. అయితే ఈ మతపరమైన విభజన operation sindoor తర్వాత ఇస్లామాబాద్ ఉద్దేశపూర్వకంగా విభేదాలు సృష్టించడానికి చేస్తున్న ప్రయత్నంగా అంతా భావిస్తున్నారు. ఈ చర్యతో సిక్కులు హిందువుల మధ్య అంతరాలు సృష్టించాలని పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నిస్తోందని యాత్రికులు, నిఘా వర్గాల అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కర్తార్పూర్ కారిడార్ ద్వారా గురుద్వార్ దర్బార్ సాహిబ్కు వెళ్లే భక్తులకు వ్యతిరేకంగా కూడా పాకిస్తాన్ ఇలాగే వ్యవహరించవచ్చని ఒక నిఘా అధికారి హెచ్చరించారు. operation sindoor జరిగినప్పటి నుంచి కర్తార్పూర్ కారిడార్ మూసివేసింది. కాగా పాకిస్తాన్లో సిక్కులపై దాడులు పెరిగిపోయాయి. సాయుధులు సిక్కు కమ్యూనిటీ సభ్యుడిని కాల్చి చంపారు. ఈ ఘటన కక్షల్ ప్రాంతంలో చోటు చేసుకుంది. మృతుడిని ముప్పై నాలుగేళ్ల మన్మోహన్ సింగ్ గా పోలీసులు గుర్తించారు. ఆయన ఎప్పట్లాగే ఆటోలో ఇంటికి వెళ్తుండగా కక్షల్లోని గుల్దారా సమీపంలో గుర్తు తెలియని సాయుధులు ఆయనపై కాల్పులు జరిపారని రాజధాని నగర పోలీసు అధికార ప్రతినిధి తెలిపారు.
తీవ్రంగా గాయపడిన అతడిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. సీనియర్ పోలీసు అధికారులు, దర్యాప్తు బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సీసీటీవీ ఫుటేజీలను, ఇతర ఆధారాలను సేకరించారు. నిందితులను పట్టుకునేందుకు పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే ప్రావిన్స్ రాజధానిలోని డబ్గారి ప్రాంతంలో మరో సిక్కు వ్యక్తిపై కాల్పులు జరిపారు. ఆయనను మఖాన్ సింగ్ కుమారుడు తర్లుక్ సింగ్ గా గుర్తించారు. మే నెలలో తూర్పు నగరమైన లాహోర్లో దుండగులు సర్దార్ సింగ్ ను కాల్చి చంపారు. అరవై మూడేళ్ల సింగ్ తలకు బుల్లెట్ తగలడంతో ఆయన చనిపోయారు. సిక్కు కమ్యూనిటీ సభ్యుడిపై ఇది మూడవ దాడి. ఏప్రిల్లో పెషావర్లో దయాల్ సింగ్ ను ముష్కరులు కాల్చి చంపారు. పాకిస్తాన్లో సిక్కులపై జరుగుతున్న దాడులపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విషయంలో న్యూఢిల్లీలోని పాక్ హైకమిషన్ సీనియర్ దౌత్యవేత్తకు సమన్లు జారీ చేసింది. సిక్కులపై పెరుగుతున్న దాడులపై వివరణ ఇవ్వాలని కోరింది. సిక్కు కమ్యూనిటీలపై దాడుల కేసును చిత్తశుద్ధితో దర్యాప్తు చేసి దాని నివేదికను త్వరితగతిన అందజేయాలని పాక్ అధికారులను కేంద్ర ప్రభుత్వం కోరింది. అవసరమైతే సరిహద్దు వెంబడి దాడులు చేయాల్సి వస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించిన మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. పాకిస్తాన్లోని సిక్కు కమ్యూనిటీకి వ్యతిరేకంగా జరుగుతున్న ఘటనలపై భారత ప్రభుత్వం తీవ్ర నిరసన వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఇలాంటి ఘటనలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ మతపరమైన హింసపై నిరంతరం భయపడుతూ జీవిస్తున్న తమ మైనారిటీల భద్రతకు పాకిస్తాన్ భరోసా కల్పించాలని డిమాండ్ చేసింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ operation sindoor చేపట్టినప్పటి నుంచి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ దాడి వెనుక పాక్ ప్రేరేపిత లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistant front హస్తం ఉన్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో తాజా ఘటన మరోసారి చర్చనీయాంశంగా మారింది.